హలో అందరికీ, ఇవాళ మేమైతే ఎన్ని రకాలు తీసుకురావాలో అనమాట, దానికోసమనే బయలుదేరాము. అసలు మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అంటే, ఈరోజు Mutton తీసుకోవాలి, prawns తీసుకోవాలి, chicken తీసుకోవాలి, మూడు రకాలు. ఏంటబ్బా ఎన్ని రకాలు ఎందుకు అనుకుంటున్నారా? ఎందుకంటే ఒకరోజు మా హస్బెండ్ వాళ్ళ కొలీగు వాళ్ళని వాళ్ళు మమ్మల్ని భోజనాలు పిలిచారు. భోజనాలు పిలిచారు కదలే అని చెప్పి ఊపుకుంటూ వెళ్ళాం అనమాట. వెళ్తే వాళ్ళని చాలా రకాలు చేసి పెట్టారు. సరే వాళ్ళు పిలిచారు కదా, మరి మనం పిలవకపోతే బాగోదు కదా అని చెప్పేసి మేము కూడా వాళ్ళని పిలిచామన్నమాట. అది ఈరోజే. సో వాళ్ళు వస్తున్నారు కదా అని చెప్పేసి మా కోసమేమో వాళ్ళు ఏవేవో పంజాబీ స్టైల్లో రకరకాలుగా ఏవేవో చేసి పెట్టారు. యాక్చువల్గా మనం ఆంధ్ర వాళ్ళం కాబట్టి మన స్టైల్లోనే మనం వంటలు అయితే తయారు చేస్తాం. చూద్దాం వాళ్ళకి ఎలా నచ్చుతాయో నచ్చవో. మేమైతే ఒక మూడు రకాలు తీసుకొద్దామని చెప్పి అయితే బయలుదేరాం. ఫస్ట్ ఫిష్ మార్కెట్కి అయితే వచ్చాము రొయ్యలు తీసుకుందామని.
हेलो, अबे आ रहा क्या नहीं तू?
ఓ కిత్నా?
पाँच सौ बीस।
ఇక్కడ కూడా బాగానే ఉన్నాయి రొయ్యలు.
అది బాగుంది.
ఆ, ఇక్కడ కూడా బాగున్నాయి బాక్స్. ఈ చూడు ఎంత పెద్దగా ఉన్నాయో.
అదే కదా
ఆ, అవి బాగున్నాయి. ఎంత అడుగు?
భయ్యా కింద
ఏ ఈ ఫిష్ కూడా ఉంది, ఎంత బాగుందో చూడు. దాని బెట్కి అది కొరమైన.
అది అటువైపు, అది అటువైపు చూడు.
అటువైపు ఏంటి?
అది వంజరం, అది వంజరం
ఏది? వంజరం కాదు అది. వంజరం అంటే ఏంటి? King fish.
కాదు. ఇది ఎంత తీసుకుందాం?
అడుగు అడుగు ఎంత కిలోనా?
ఫైవ్ ఫిఫ్టీ అన్నాడు కదా.
తీసుకో మరి అయితే తీసుకో, పర్లేదు తీసుకో.
నాకు చాలా టైం పడుతుంది.
ఇవి ఇక్కడే. ఇవేమో చాలా పెద్దవి. ఒకసారి పట్టుకో.
నువ్వు పట్టుకుంటుంది
నేను అది చూపిస్తా, పట్టుకో. ఎంత పెద్దగా ఉన్నాయో చూడు.
ఒక కిలో ఒక కిలో సరిపోయింది కదా మనకి.
ఇక్కడైతే చాలా రకాలు ఉన్నాయి అన్నమాట. కానీ అంత ఫ్రెష్గా ఉండవు, కానీ ఐస్లో పెట్టి అమ్ముతారు. ఇంకా అవే మాకు దొరికిందే పరమాన్నం లాగా అయ్యే సంబరపడుకుంటూ తీసుకుంటూ ఉంటాము. ఈరోజు రొయ్యలు అయితే చాలా బాగున్నాయి చూడండి. అలా అలా బ్లాక్గా ఉన్నాయి అంటే ఫ్రెష్గా ఉన్నాయి అని అర్థం అనమాట. ఈరోజు స్టాక్ కొత్తగా వచ్చింది, అందుకని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి మనమే బోనీ చేద్దామని చెప్పి గబగబా వెళ్ళి ఒక కిలో అయితే తీసుకున్నాం రొయ్యలు.
దీన్ని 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 ఏమంటారమ్ము? బేట్కి తెలుగులో ఏదో అంటారు, చాలా కాస్ట్ ఇది.
అది చూడండి ఆయన ఎలా కొలుస్తున్నాడో. మనకి మధ్యలో వెయిన్ ఉంటుంది చూసారు, అది కూడా తీసి ఫాస్ట్ ఫాస్ట్ తీస్తారు. మనకు అంత ఫాస్ట్గా రాదు కానీ చాలా నీట్గా క్లీన్ చేసి అయితే ఇస్తారనమాట.
ఫైనల్గా రొయ్యలు తీసుకున్నాం కదా, ఇంకా Mutton షాప్ పరిగెత్తుకుంటూ వెళ్తున్నాము. పక్క పక్కనే ఉన్నాయి అన్నీ, chicken షాపు Mutton షాపు అన్నీ కూడా. ఆ Mutton చూస్తుంటే రారా మమ్మల్ని తీసుకెళ్ళు అని పిలుస్తున్నట్టే కనిపిస్తుంది. అది అక్కడ నుంచుని ఉన్నాడు చూసారా, ఆయన అయితే అసలు బాహుబలిలో విలన్ లెక్కన అంత హైట్ పర్సనాలిటీ ఉన్నాడు అనమాట. ఆయన అయితే ఫస్ట్ నుంచి కూడా కెమెరా ఫోకస్ అవుదాం అన్నట్టు ఇటే చూస్తా ఉన్నాడు. సరేలే పాపం చూస్తున్నాడులే అని చెప్పి కొద్దిగా ఆయన కూడా చూపించాను. తర్వాత ఇంకా chicken కూడా ఇదే షాప్లో ఉందని చెప్పేసి ఒక కోడిని అయితే పాపం మేము ఇప్పుడు బలి చేయబోతున్నాం అనమాట. మా కోసం స్పెషల్గా ఒక కోడిని అయితే తీసాడు, లోపలికి ఎత్తుకెళ్ళి దాన్ని నరికేద్దాం అని చెప్పేసి, మనం ఎట్లా ఎట్లా చేస్తున్నారా చూద్దాం అని చెప్పేసి నేను కూడా నుంచొని వీడియో తీస్తా ఉన్నాను అనమాట. అదిగోండి ఆ తోకున్న పాటే మేము తీసుకుంది. మాకైతే ఎక్కువ బోన్స్ వద్దని చెప్పేసి మేము ఆ పార్ట్ మాత్రం తీసుకున్నాము, ఒక లెగ్ లెగ్ బోన్ వచ్చేలాగా. కొంచెం లివర్ కూడా వేసాడనమాట. నేనైతే ఫ్యాట్ ఏమని అడిగాను, నేను కొద్దిగా ఏమంటే ఆయనేమో దగ్గర దగ్గర పావు కిలో దాకా వేసి పడేసాడు, దొరికిందే సందులే అన్నట్టు. సరేలే ఆయన అట్లా వేసాడులే అని చెప్పి మేము కూడా ఏం కామ్గానే తీసుకున్నాము. ఇంకా తర్వాత ఇంకొంచెం తగ్గిందని చెప్తే అదిగో ఆ మెడ పార్ట్ అయితే కోసి వేస్తున్నాడు అనమాట. నాకేం అది నచ్చనే లేదు. నచ్చినా నచ్చపోయినా తీసుకోవాలి కదా, మా ఆయన ఏం తీసుకో పర్లేదు బాగానే ఉంటుంది అన్నాడు. ఆయన కూడా ఫోర్స్ చేసేసరికి ఇంకా బలవంతంగా ఒప్పుకున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే అదిగో Mutton అయితే కొట్టే కొట్టించేస్తున్నాను. chicken అయితే తీసుకొచ్చాడు. అదిగో పైన అది ఏదో గ్రీన్గా ఉందని చెప్పి నాకు అది వద్దు, నాకు ఆ లెగ్ పార్ట్ తీసేసి వేరేది అని చెప్పేసి అయితే అడిగాను. వాళ్ళేమో అదేం కాదమ్మా బ్లడ్ అది ఇది అంటున్నారు. ఆయన మనం ఊరుకోం కదా, వాళ్ళు అమ్ముడుపోవటం కోసం ఏదైనా చెప్తారు, ఆయన మనం తగ్గేదేలే అన్నట్టు నాకు ఆ పార్ట్ వద్దు వేరేది వేసేయ్ అని చెప్పేసి అయితే వేరే పీస్ అయితే వేయించుకొని ఇంకా మొత్తం పీసెస్ అయితే కొట్టిస్తున్నాను అనమాట. ఇంకా అన్నీ అయితే కొట్టేశాడు. ఇంకా ప్యాక్ చేసి ప్యాక్ అయితే చేసి పెట్టేశాడు అనమాట. అదిగో kilo chicken, kilo mutton, kilo కాదు కిలో Mutton అనుకుంటా మేము తీసుకుంది. సో ఆ రెండు కూడా తీసుకొని బయలుదేరే టైంలో పుదీనా గుర్తొచ్చింది. అమ్మో బాబాయ్ పుదీనా మర్చిపోతే ఎట్లా, పుదీనా ఇంపార్టెంట్ కదా, మనం ఇల్లు కట్టడానికి పునాది ఎంత ఇంపార్టెంటో పుదీనా కూడా మన బిర్యానీకి అంతే ఇంపార్టెంట్ అని. అండ్ టమోటాలు కూడా తీసేసుకుంటున్నాను అనమాట. ఏదో కాస్త మా ఆయన నేను తీసాను కదా నన్ను కూడా కొంచెం చూపించు అన్నట్టయితే అడిగాను. ఏదో కొద్దిగా వచ్చి రానట్టుగా మా ఆయన అయితే తీశారు. ఫైనల్గా ఇంకా మా కోసం అని చెప్పి దుంపలు తీసుకుందాం అని చెప్పేసి వేరే షాప్కి అయితే వచ్చాము.
బాగున్నాయి పొటాటోస్.
ఎక్కడ చూసినా దుంపలేం బాగాలేదు, ఇక్కడే కొంచెం బాగున్నాయిలే అని చెప్పేసి తీసుకున్నాము. ఇగో పనిలో పని ఇక్కడైతే చాలా రకాల ఫ్రూట్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి చూపిద్దామని చెప్పేసి మీకైతే వీడియో తీశాను. ఇది ఇంకా వీడియో తీస్తా ఉంటే పెద్ద వ్లాగ్ అయిపోతుందిలే అని చెప్పేసి ఇంతటితో నేను ఈ వ్లాగ్ని అయితే ఫినిష్ చేసేస్తాను. ఎందుకంటే తర్వాత ప్రిపరేషన్ కోసం ఇంకో వ్లాగ్ అయితే పెడతానన్నమాట. అప్పుడు ఏమేమి వంటలు చేసామా, ఎలా చేసాము, ఏంటి అనేది ఆ ప్రాసెస్ అంతా కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సో మీరు మాత్రం మా వీడియోస్ని తప్పకుండా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ మాకు పెట్టడం కోసం మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటే మాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఇంకా మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలనిపిస్తుంది అనమాట. సో తప్పకుండా మమ్మల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.